హిందూ పౌరాణికాలలో దేవుళ్ళ మీద చాలా రకాల సందేహాలు, ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇతిహాసాల గురించి, పౌరాణిక గ్రంథాల గురించి పూర్తిగా తెలియకపోయినా సరే చాలామంది కొన్ని విషయాలను నిందిస్తూ, విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వాటిలో శ్రీకృష్ణుడి 16,000 మంది భార్యల విషయం ఒకటి. అయితే దీని వెనుక చాలా మందికి తెలియని నిజాలు తెలుసుకుంటే, నరకాసురుడు అనే అసురుడు 16,100 మంది యువతులను అపహరించి తన కారాగారంలో బంధించి ఉంచాడు. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించాడు. అతని చెరలో ఉన్న ఆ యువతులు స్వతంత్రంగా బయటకు రాలేని స్థితిలో ఉన్నారు. అప్పటి సమాజంలో ఒకసారి ఎవరో ఒకరు బంధించిన మహిళలను మళ్ళీ వారి వారి ఇంటికి తీసుకెళ్లడం అంటే పెద్ద అవమానంగా భావించేవారు. దీంతో వారు శ్రీకృష్ణుడి పాదాలకు శరణు వేడారు. మీరు మమ్మల్ని విడిచిపెడితే మేము అపవిత్రులమవుతాం, దయచేసి మమ్మల్ని అంగీకరించండి అని వేడుకున్నారు. ఫలితంగా శ్రీకృష్ణుడు వారిని భార్యలుగా అంగీకరించాడు. కానీ ఇది సంసారిక అర్థంలో కాదని పౌరాణిక గ్రంథాలు స్పష్టంగా చెప్తాయి. శ్రీకృష్ణుడు పరమాత్మ స్వరూపం. 16,000 మంది భార్యలు అనేది మనుషులలోని 16,000 కోరికలు, భావనలు, మనోభావాలు అని భావించవచ్చు. పరమాత్మ ఎన్ని కోణాల్లో అయినా, ఎంతమందితో అయినా ప్రేమతో సంబంధం పెట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు అనే సందేశం. ప్రతి జీవాత్మకి తన పరమాత్మతో నిత్య సంబంధం ఉన్నదని, ఆత్మ పరమాత్మతో కలిసే యాత్ర అన్నదే అసలు అర్థం. ఈ కోణంలో చూస్తే కృష్ణుడు 16,000 భార్యలు అన్నవి మానవుని వివిధ శక్తులు, పరమాత్మతో ఐక్యతను కోరే రూపాలు. కృష్ణుడి ప్రేమ, కరుణ, ధర్మం ఇవి విస్తృతంగా ఉంటాయి. ప్రతి జీవికి ఎంత దూరంగా ఉన్న ఒకటే ఆశ్రయం, అది పరమాత్మ ప్రేమ. శ్రీకృష్ణుడికి ఆధ్యాత్మిక చారిత్రకంగా ప్రధానమైన భార్యలు 8 మందే. వీరిని అష్టమహిషులు అంటారు. ఇక 16,000 మందితో శ్రీకృష్ణుడికి ఎలాంటి శారీరక సంబంధం లేదు. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. శ్రీకృష్ణ లీలల గురించి తెలియని వారే ఉండరు. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి చేసిన రాసలీలలు, అలాంటి కథే బృందావనంలోని నిధివన్తో ముడిపడి ఉంది. యూపీలోని బృందావనం సమీపంలో ఉన్న నిధివన్లో ఇప్పటికీ రాత్రిపూట శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి రాసలీలలు ఆడతాడట. అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకే ఈ నిధివన్ ప్రవేశం ఉంటుంది. సంధ్యా సమయం కాగానే నిధివన్ను మూసేస్తారు. ఆ తర్వాత ఎవరూ అక్కడ ఉండరు. చివరకు నిధివన్లో ఉండే పక్షులు కూడా సంధ్యా సమయం కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఎవరైనా నిధివన్లో రాత్రిపూట ఉండి శ్రీకృష్ణ రాసలీలను దొంగతనంగా చూడాలని ప్రయత్నిస్తే వారి సంగతి అంతేనట. 10 ఏళ్ల కింద జైపూర్కు చెందిన ఓ కృష్ణ భక్తుడు అక్కడ ఏం జరుగుతుందో చూడాలని దొంగతనంగా అక్కడే ఉండిపోయాడట. రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ తెల్లారేసరికి నిధివన్ ప్రవేశ ద్వారంలో అతను అచేతన అవస్థలో పడి ఉన్నాడు. ఆ తర్వాత అతను పిచ్చివాడిగా మారిపోయాడట. అలాగే గతంలోనూ ఓ భక్తునికి అలాగే జరిగిందట.
శ్రీకృష్ణుడి రాసలీలలను చూడాలని ప్రయత్నించి పిచ్చివాడైపోయాడట. నిధివన్ లోపల రంగమహల్ ఉంది. ఇక్కడ రోజు రాత్రిపూట శ్రీకృష్ణుడు రాధాదేవి కలిసి వస్తారట. అందుకే రంగమహల్లో ఉండే గంధపు మంచాన్ని ప్రతిరోజు సాయంత్రం లోపే అలంకరిస్తారు. మంచం పక్కనే ఒక చెంబులో నీరు, రాధాదేవి కోసం అలంకార సామాగ్రి పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాదు, ఇక్కడి మరో విశేషం ఏమిటంటే తెల్లవారు కాగానే రంగమహల్లోని మంచం పైన దుప్పట్లు అస్తవ్యస్తంగా ఉంటాయట. అలాగే చెంబులోని నీరు ఖాళీ అయిపోతుంది. దీని వెనక రహస్యం ఏంటో ఎవరూ కనిపెట్టలేకపోయారు. అందుకే దీన్ని శ్రీకృష్ణ లీలలుగానే భావిస్తారు. నిధివన్లో మరొక వింత ఏంటంటే ఎక్కడైనా చెట్లు పైకి ఎదుగుతాయి, ఇక్కడ మాత్రం చెట్లు కిందకు పెరుగుతాయి, అంటే భూమిలోకి. ఇక నిధివన్లో అన్ని తులసి చెట్లే ఉంటాయి. అవి కూడా జంటగా కలిసి ఉంటాయి. ఏ చెట్టును చూసినా ఇలానే జంటగా ఉంటాయి. ఇంతకీ దీని వెనక విశేషం ఏంటంటే ఈ తులసి చెట్లే గోపికలట. సాయంత్రం కాగానే తులసి చెట్లన్నీ గోపికల రూపంలో మారిపోతాయట. ఉదయం కాగానే మామూలుగానే తిరిగి తులసి చెట్ల రూపంలోకి వెళ్ళిపోతాయట. అందుకే నిధివన్ నుంచి తులసి మొక్కలకు చెందిన చిన్న ఆకును కూడా తీసుకుపోనివ్వరు. ఒకవేళ అలా తీసుకుపోయినా అరిష్టమట. ఇక నిధివన్కు సమీపంలో స్థానికుల ఇళ్ళున్నాయి. అయితే ఆ ఇళ్లకు కిటికీలు ఉండవు. ఎందుకంటే నిధివన్ వైపు వారి చూపు ఉండకూడదని కిటికీలు పెట్టుకోరట. ఒకవేళ ఎవరైనా కిటికీలు పెట్టినా వాటి నుంచి నిధివన్ వైపు రాత్రిపూట మాత్రం చూడరు. నిధివన్లో రాత్రిపూట జరిగే రాసలీలలను చూడాలనుకోవడం పాపంగా భావిస్తారు స్థానికులు. అందుకే ఇలా కిటికీలు పెట్టుకోకుండా జాగ్రత్త పడతారు. ఇదండి నిధివన్ రహస్య గాథ.